అందరికీ నమస్తే అండి. టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీల కూటమి పొత్తులో భాగంగా బీజేపీకి ఇచ్చిన 10 సీట్లు అభ్యర్థులను మేబీ రేపు సాయంత్రంలోగా రిలీజ్ చేయొచ్చు అంటున్నారు. జనసేన పార్టీకి సంబంధించి ఒక 15 రిలీజ్ చేశారు, మిగిలినవి కూడా మార్పులు చేర్పుల్లో భాగంగా బయటకు వస్తాయి. ఇక తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒక 5 సీట్లు తప్ప మిగిలినవన్నీ ప్రకటించేశారు. మొదటి విడతలో 94, రెండో విడతలో 34, మూడో విడతలో 11 అసెంబ్లీలు ప్రకటించారు. ఇంకా 5 రిలీజ్ చేయాల్సి ఉంది. ఆ 5లో భీమిలి, చీపురుపల్లి, దర్శి, గుంతకల్లు, మేబీ ఎచ్చెర్ల. అంటే 5వ సీటు మేబీ ఎచ్చెర్ల, ఒకవేళ టీడీపీనే కంటెస్ట్ చేస్తే ఎచ్చెర్ల. ఇలా ఈ 5 రిలీజ్ చేయాల్సి ఉంది. సో మరి మిగిలినవి ఏంటి? ధర్మవరం టీడీపీయా లేదంటే బీజేపీనా? ఒకవేళ టీడీపీనే కంటెస్ట్ చేస్తే టీడీపీ ధర్మవరం రిలీజ్ చేయాలి. ఒకవేళ ఎచ్చెర్ల బీజేపీకి ఇచ్చారనుకోండి, ధర్మవరం రిలీజ్. ఇలా ఇంకొక 5 సీట్లు అయితే రిలీజ్ చేయాలి. ఆ 5 కూడా డౌట్ ఉన్నాయి, ఏ పార్టీ పోటీ చేస్తుంది అనే డౌట్ ఉన్నాయి. ఏమో భీమిలి జనసేనకి ఇవ్వాల్సి వస్తుందేమో, దర్శి కూడా జనసేనకి ఇవ్వాల్సి వస్తుందేమో, ఎచ్చెర్ల బీజేపీకి ఇవ్వాల్సి వస్తుందేమో, ధర్మవరం బీజేపీకి ఇవ్వాల్సి వస్తుందేమో, గుంతకల్లేమో జయరాం గారు, గుమ్మనూరు జయరాం గారికి ఇద్దాం అనుకుంటే అక్కడ క్యాడర్ ఒప్పుకోవట్లేదు. ఇలా రకరకాల అనుమానాల వలన ఈ 5 నియోజకవర్గాల ప్రకటన ఆపుతున్నారు. సో అయితే నేను ఇంటర్నల్గా కొంచెం చాలా రిస్క్ చేసి చాలామందిని కనుక్కుంటే దర్శి దాదాపుగా సిద్ధా రాఘవరావు గారికి, టీడీపీ మాజీ మంత్రి, గత ఎన్నికల్లో ఒంగోలు ఎంపీగా పోటీ చేసి ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన కంపెనీల మీద, గ్రానైట్ ఫ్యాక్టరీల మీద రైట్స్ జరిగి ఫైన్లు వేయడంతో భయపడిపోయి వైసీపీలో చేరి ప్రస్తుతానికి వైసీపీలోనే అసంతృప్తిగా ఉన్న సిద్ధా రాఘవరావు గారిని టీడీపీలోకి తీసుకొని ఆయనకు దర్శి సీటు ఇవ్వాలనేది పార్టీ ఆలోచన. దాదాపుగా 90% అదే జరగవచ్చు, 90% అదే జరుగుద్ది, జరిగే అవకాశం ఉంది. ఇక భీమిలి నియోజకవర్గానికి ఒకవైపేమో గంటా శ్రీనివాసరావు గారి పేరు పరిశీలిస్తున్నారు, మరోవైపు బంగారరాజు గారి పేరు కూడా పరిశీలిస్తున్నారు. బంగారరాజు గారి విషయంలో అక్కడ పాజిటివ్గానే ఉంది, ఇవ్వాలనుకుంటున్నారు. కానీ ఎందుకో గంటా శ్రీనివాసరావు గారు పట్టుబడుతున్నారు, నాకు భీమిలి కావాలి అని. అందుకని ఈ రోజు కూడా అక్కడ ఐవీఆర్ఎస్ సర్వే చేశారు ఈరోజు మార్నింగ్ కూడా. సో భీమిలి నియోజకవర్గం విషయంలో కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఇక ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఇద్దరు పోటీ పడుతున్నారు, కలిశెట్టి అప్పలనాయుడు గారు అండ్ ఆయన పేరేంటి కళా వెంకట్రావు గారు, ఇద్దరు పోటీ పడుతున్నారు. సో వాళ్ళిద్దరిలో ఒకరికి సీట్ ఇచ్చి ఒకరికి హ్యాండ్ ఇవ్వాలి. ఒకవేళ ఎచ్చెర్ల నియోజకవర్గం కనుక తెలుగుదేశం పార్టీకి ఇచ్చేస్తే, సారీ బీజేపీకి ఇచ్చేస్తే ఎచ్చెర్ల బీజేపీ వాళ్ళు అడుగుతున్నారంట. ఒకవేళ ఎచ్చెర్ల బీజేపీకి ఇస్తే వీళ్ళిద్దరిలో ఎవరికి సీటు ఉండదు. అప్పుడు కళా వెంకట్రావు గారికి చీపురుపల్లి ఇచ్చే ఛాన్స్ ఉంది. కళా వెంకట్రావు గారు ఎచ్చెర్ల కదా సొంత నియోజకవర్గం, ఆయనకి ఎచ్చెర్ల ఎలాగ బీజేపీకి ఇచ్చేస్తున్నారు కాబట్టి ఆయనకు చీపురుపల్లి ఇచ్చే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నారు. సో అంటే ఆప్షన్స్ ఉన్నాయి, మల్టిపుల్ ఆప్షన్స్.
చీపురుపల్లి నియోజకవర్గానికి ఇద్దరు, ఒక అయితే గంటా శ్రీనివాసరావు గారు లేదా కళా వెంకట్రావు గారు. భీమిలి నియోజకవర్గానికి ఇద్దరు, అయితే నెల్లిమర్ల బంగారరాజు గారు, కర్రోతు బంగారరాజు గారు లేదా గంటా శ్రీనివాసరావు గారు. గంటా గారికి చీపురుపల్లి ఇచ్చేస్తే బంగారరాజు గారికి భీములు ఇస్తారు, అప్పుడు ఎచ్చెర్ల కళా వెంకట్రావు గారికి ఇచ్చేస్తారు. లేదు కళా వెంకట్రావు గారికి కనుక చీపురుపల్లి ఇస్తే గంటాకి భీములు ఇస్తారు, బంగారరాజు గారికి డౌటు. అలా కొన్ని కొన్ని చర్చలు అయితే జరుగుతున్నాయి. ఈలోగా గుంతకల్లు, దర్శి ఇవి కూడా ఉన్నాయి. అలాగే ధర్మవరం టీడీపీఏ పోటీ చేస్తుందా, బీజేపీకి ఇస్తారా? దాదాపుగా బీజేపీ వరదాపురం సూరి గారికి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి, అవే కనిపిస్తున్నాయి. సో మిగిలిన 5 నియోజకవర్గాలు ఏవి, వాటిలో అభ్యర్థులు ఎవరు అనేది తెలుగుదేశం పార్టీ మేబీ రేపు సాయంత్రానికో ఎల్లుండికో రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. క్యాడర్ అయితే మాత్రం చాలా నిరుత్సాహంగా ఉన్నారు కొన్ని కొన్ని నియోజకవర్గాల విషయంలో. ఈవెన్ ఈరోజు వచ్చిన మూడో జాబితాలో కూడా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో సవ్యంగా జరగలేదు అని చెప్తున్నారు. సో మనకి సంబంధించి అలాగే ఎంపీ సీట్లు కూడా కొన్ని పెండింగ్లో పెట్టారు. ఎంపీ స్థానాలు కూడా మనం చూసుకుంటే ఈరోజు 13 ఎంపీ స్థానాలకు పేర్లు ప్రకటించారు. ఆ 13 లిస్టు, ఆ 13 కాకుండా మరి మిగిలిన ఎంపీ స్థానాల్లో ఎవరు పోటీ చేస్తారు అనేది కూడా పార్టీ ఇంకా అఫీషియల్గా వెల్లడి చెప్పాల్సి ఉంది. మనకు ఆ 13 శ్రీకాకుళం, విశాఖపట్నం, మధ్యలో విజయనగరం డౌటు, విజయనగరం ప్రకటించలా. తర్వాత అమలాపురం ప్రకటించారు, అరకు, అనకాపల్లి ప్రకటించలా. సో అరకు బీజేపీకి ఇస్తే అనకాపురం బీజేపీకి ఇచ్చే ఛాన్స్ లేదు. ఇలా నరసాపురం ఒకటి ప్రకటించలేదు, ఒంగోలు ఒకటి అనౌన్స్ చేయలేదు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ జనసేనకి ఇవ్వగా మిగిలిన 17 సీట్లకు గాను ఎంపీ సీట్లకు గాను తెలుగుదేశం పార్టీ 13 నియోజకవర్గాల అభ్యర్థుల పేర్లు ప్రకటించారు. మిగిలిన నియోజకవర్గాలు ఫైనల్ అవ్వట్లేదు. దాదాపుగా ఒంగోలు అయితే ఫిక్స్, రాఘవరెడ్డి గారికి లేదా వాళ్ళ తండ్రి శ్రీనివాసరెడ్డి గారికి, మాగుంట ఫ్యామిలీలో ఎవరికొకరికి వస్తుంది ఒంగోలు. ఇలా విజయనగరం ఏమో బీజేపీ వాళ్ళు అడుగుతున్నారు, బీజేపీ వాళ్ళకి చూస్తున్నారు. ఒకవేళ బీజేపీకి ఇవ్వని పక్షంలో చివరి ఆప్షన్గా కలిశెట్టి అప్పలనాయుడు గారికి కానీ రంగా అంటే ఏదైనా కావచ్చు, ఎలాగైనా మారచ్చు. ఉన్న సీట్లు తక్కువ ఉన్నాయి, పోటీ పడుతున్న నాయకులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళని అకామిడేట్ చేయడానికి చివరి నిమిషంలో ఎంపీ ఇచ్చినా ఆశ్చర్యపోకర్లా, అప్పలనాయుడు గారికి కానీ లేదా బంగారరాజు గారికి కానీ వీళ్ళకి ఎవరికైనా. ఇలా రకరకాల చర్చలు అయితే జరుగుతున్నాయన్నమాట ఈ పార్టీలకు సంబంధించి. రేపు సాయంత్రానికల్లా ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. Thank you.